అందరికీ నమస్తే అండి. మాఘమాసం మాఘపురాణం పద్నాలుగవ రోజు పద్నాలుగవ అధ్యాయం మనం తెలుసుకోబోయే కథ విప్రుని పుత్రప్రాప్తి కథ. మానవులకు మాఘమాసం యొక్క వ్రతమును స్నానాధికములు చేయుట వలన ఇహపర మోక్షములు సుఖములు కలుగును. అయితే పూర్వం గంగా తీరమున ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను వేద వేదాంగములను చదివి ఉత్తమశీలత్వం ఆచారవంతుడు అయి నీతి దయా జ్ఞానము ఇంద్రియ జయము కలిగినవాడు. అతని భార్యయు కూడా ఉత్తమురాలు. వారికి సంతానము లేదను ఒక్క లోటు తప్ప మరి దేనికిని లోటు లేదు. పుత్రుడు లేరని విచారపడుచున్న ఆ బ్రాహ్మణుడు ఒకనాడు భార్యతో, గుణవంతుడైన పుత్రుడు ఒక్కడు అయినను మనకు కలగలేదే, అట్టి పుత్రుడు ఒక్కడున్నను మన వంశమునకు మనకును సద్గతులు కలుగుతాయి కదా అని విచారపడుతూ ఉన్నాడు. అప్పుడు ఆమె, నాథ, నీవు తగిన వారికి దానము చేయలేదేమో, అందువలన మనకు సంతానము కలుగలేదేమో అని సమాధానము చెప్పెను. అప్పుడు బ్రాహ్మణుడు, ప్రియా, దుష్కరమైన తపమునాచరించి శ్రీమన్నారాయణుని సంతుష్టపరచెదను, పుత్రవరమును కోరుదును. కష్టమైన నియమములను పాటించి నిశ్చలమైన తపస్సును చేసి మృకండు మహాముని వలె ఉత్తమ పుత్రుణ్ణి కోరెదను అని పలికెను. ఆ దంపతులు ఇద్దరూ కూడా తపమాచరించిన వాని వలె ఇద్దరూ గంగా తీరమునకు పోయిరి. బ్రాహ్మణుడు అష్టాక్షరీ మంత్రమును జపించుచు శ్రీహరిని మనస్సులో నిలుపుకొని తీవ్రమైన తపస్సును ఆచరించెను. కొంతకాలమునకు శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యి అతడు నాలుగు చేతుల యందును శంఖము చక్రము గదను ధరించి యుండ వనమాలను ధరించి ఉండగా పచ్చని పట్టుబట్టను కట్టెను. కౌస్తుభమణిని భూషణమునుగా ధరించెను. అతని కిరీటము కోటి సూర్యుల కాంతితో ఉండెను. శాంతభూషితమై ప్రసన్నత కలిగిన శ్రీహరి ముఖము మకర మండలములతో కాంతితో మరింత శోభాయమానంగా నుండెను. నారద మహర్షి స్తుతించుచుండగా, అప్సరకాంతలు పాటలు పాడుచుండగా లక్ష్మీ సమేతుడై గరుత్మంతునిపై నెక్కి ఆ బ్రాహ్మణుడు తపస్సు చేస్తున్న ఆ బ్రాహ్మణుని తపస్సు చేయు ఆ ప్రదేశమునకు వరమీయగా వచ్చెను. అది చూసి ఆ చుట్టుపక్కల ఉన్న వారంతా కూడా ఆశ్చర్యపోయారు. తనను గమనింపక తీవ్రమైన తపస్సును నిమగ్నుడై ఉన్న ఆ బ్రాహ్మణుని చూచి చిరునవ్వు నవ్వుచు, విప్రోత్తమ, నేను నీకు వరమునీయ వచ్చి తిని, లేవవయ్యా అన్నారు. ఆ చుట్టుపక్కల వారికంతా అది కాంతిపుంజము వలె ఉన్నది కనుక వచ్చినవాడు నారాయణుడని తెలియక భ్రాంతి చెందిరి.
నీ తపమునకు నేను మెచ్చితిని విప్రా అని పలికెను. శ్రీహరి ఇట్లు పలికినను ఆ బ్రాహ్మణుడు నిశ్చల చిత్తుడై బాహ్య జ్ఞానము లేని స్థితిలో ఉండెను. ఇట్లు బాహ్య ప్రపంచమును మరచి నిశ్చల చిత్తముతో అతడు చేయు తపమును భగవంతుడగు శ్రీహరికి మరింత ప్రీతి కలిగించింది. అతనికి ఎట్టి వరమైనను ఇయ్యవలసినదే అని నిశ్చయించుకొనెను. వారి మనస్సు బాహ్య ప్రపంచమునకు మరలునట్లుగా చేసెను. మనస్సు చెదరగా ఆ బ్రాహ్మణుడు కారణమేమని కనులు తెరిచెను. తన మనస్సులో నిలిచిన శ్రీమన్నారాయణుడే సాక్షాత్తు తన ఎదుట నిలిచి ఉన్నాడని గుర్తించెను. ప్రసన్నమూర్తిని చూచి ఆనందపరవశుడై అతడు శ్రీమన్నారాయణ మూర్తిని ఇట్లు స్తుతించెను. నమస్తే దేవదేవేశ నమస్తే భక్తవత్సల నమస్తే కరుణాంసే నమస్తే నంత విక్రమః. గోవిందాయ సురేశాయ అచ్యుతాయ వ్యయాయ చ కృష్ణాయ వాసుదేవాయ సర్వాధ్యక్షాయ సాక్షిణే లోకస్థాయ హృదిస్థాయ అక్షరాయాత్మనే నమః. అనంతాయాది బీజాయ ఆఢ్యాయ కిల రూపిణే యజ్ఞాయ యజ్ఞపతయే మాధవాయ మురారయే జలస్థాయ స్థలస్థాయ సర్వగాయ మలాత్మని సచ్చిద్రూపాయ సౌమ్యాయ నమః సర్వాఘనాశినే నమః. కాలాయ కలయే కామితార్థప్రదాయ చ నమోదాంతాయ శాంతాయ విష్ణవే జిష్ణవే నమః. విశ్వేశాయ విశాలాయ వేదసే విశ్వవాసినే సురాధ్యక్షాయ సిద్ధాయ శ్రీధరాయ నమో నమః. హృషీకేశాయ ధైర్యాయ నమస్తే మోక్షదాయినే పురుషోత్తమాయ పుణ్యాయ పద్మనాభాయ భాస్వతే. అగ్రేసరాయ తులాయ అగ్రేసరాయాత్మనే నమః. జనార్దనాయ జైత్రాయ జితామిత్రాయ జీవినే వేదవేద్యాయ విశ్వాయ నారసింహాయ తే నమః. జ్ఞానయజ్ఞానరూపాయ జ్ఞానదాయ ఖిలాత్మనే దురంధరాయ ధూర్యాయ ధరాధరాయ తే నమః. నారాయణాయ శర్వాయ రాక్షసానీకవైరిణే గుహ్యాయ గుహ్యపతయే గురవే గుణధారిణే కారుణ్యాయ శరణ్యాయ కాంతాయామృతమూర్తయే కేశవాయ నమస్తేస్తు నమో దామోదరాయ చ సంకర్షణాయ శర్వాయ నమస్త్రైలోక్యపాలినే భక్తప్రియాయ హరయే నమః సర్వార్తినాశినే నానాభేద విభేదాయ నానారూపధరాయ చ నమస్తే భగవాన్ విష్ణోః పాహి మాం కరుణాకర అంటూ ఆ శ్రీమన్నారాయణుని ప్రత్యక్షముగా చూచిన బ్రాహ్మణుడు భక్తితో ఆసువుగా చెప్పిన ఈ స్తోత్రమును అందరూ చదువుట శ్రేయస్కరము. జహ్నుముని ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామములతో శ్రీహరిని స్తుతించి ఆనందపరవశుడై నమస్కరించి నిలిచిండిపోయెను.
భగవంతుడు వరమును కోరుకొమ్మనెను. శ్రీహరి మాటలను విని ఆ విప్రుడు, స్వామీ, నీ పదములయందు నాకు నిశ్చలమైన భక్తి నిమ్ము. ఇహలోకమున పరలోకమున సద్గతికి కారణమైన ఒక్క మంచి పుత్రుణ్ణి సంతానముగా నిమ్ము. నాకు ముక్తిని ఒసగమని కోరెను. శ్రీహరి, నీవు కోరినట్లే వరమునిచ్చి తిని. నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని చదివిన వారికి నేను శీఘ్రముగా ప్రసన్నుడనగుదనని పలికి అంతర్ధానము నందెను. బ్రాహ్మణుడు నష్టద్రవ్య లాభము నందిన వానివలె సంతసించుచు తన ఇంటికి చేరెను. కొంతకాలానికి అతని భార్య గర్భవతి అయ్యి కుమారుడు జన్మించగా పుత్రుడు కలిగిన ఆనందంలో ఆ బ్రాహ్మణుడు మిక్కిలి ఆనందించెను. కొంతకాలమునకు నారద మహర్షి వాని ఇంటికి వచ్చెను. బాలుణ్ణి చూచి వీని ఆయుర్దాయము పన్నెండు సంవత్సరములని చెప్పెను. తన దారిన తాను పోయెను. ఆ బ్రాహ్మణుడు నారదుని మాటలు తలుచుకొని విచారాగ్నుడై నిన్ను. వాని భార్య బాలుని ఎడల కూర్చుండబెట్టుకొని వానిని నిమురుచు కన్నీరు కార్చుచు నిట్టూర్పులు విడుచుచూ ఉండెను. అయితే విచారముతో ఆహారమును తీసుకొనక విచారించుచూ ఉన్న అతన్ని, నాథ, నీవు తీవ్ర తపమునర్చి వరముగా నీ పుత్రుణ్ణి పొందితివి. చంద్రుని వలె సంతసమును కలిగించు ఈ కుమారుడు పన్నెండు సంవత్సరములు జీవించి విద్యాభ్యాసము చేయుచు మరణించును కదా. నేను ఈ పుత్రశోకమునెట్లు సహింపలేను, పుత్రశోకమును భరింపజాలను అంటూ భర్తను పరిపరి విధాల వేడుకొంది. ఆ విప్రుడును భార్య మాటలు విని బాధపడుచు నామెను ఓదార్చి నిశ్చయించుకొనెను. ఆమెను ఊడరించి, నీవు ప్రియా దుఃఖింపకుము, దుఃఖము శరీరమును బాధించును. నీ దుఃఖమునకు తగిన కారణము లేదనుకొందును. మృత్యువు తప్పనిది, అది ఎవరినీ విడువదు. మన పుత్రుడు పదమూడవ ఏటయే మృతినందునని ఇప్పుడు దుఃఖించుచుండివా? నీకు నాకును ఎప్పటికైనను మృత్యువు తప్పదు. మన పుత్రుడు మనము మరణించిన తరువాతనైనా మరణింపక తప్పదు కదా. మరి ఈ ముందు వెనుకలు వయస్సులకు కలదు కానీ మృత్యువునకు లేదు కదా. పండితుడైన వాడు సుఖదుఖములు హర్షశోకములను పొందడు. కావున నీవును శోకింపకము. జరుగువలసినది జరుగక తప్పదు. అట్టిచో నీకు విచారమేల? నీవు దుఃఖించినను కానున్నది కాకమానదు. అనగా నీ శోకము నిష్ప్రయోజనము. ప్రతి ప్రాణియు తాను చేసిన కర్మను అనుసరించి జన్మించును, మరణించును. కనిపించినది నశింపక నిలుచునా? కావున శోకి శోకింపకుము అని, అంటే కావున దుఃఖించకు అని చెప్పెను. ఆమెను ఊరడించెను. మరియు నిరర్ధకమైన దుఃఖమును విడువుము. శ్రీహరిని పూజించి పుత్రుని మరణ భయము పోగొట్టుము. నీవు ధైర్యముగా ఉండుము అని పలికి మరల గంగాతీరము చేరి నియమనిష్టలతో శ్రీహరిని సర్వ ఉపచారములతో పూజించుచుండెను. శ్రీహరి అష్టాక్షరీ మంత్రమును జపించెను.
శ్రీహరి వాని నిశ్చల భక్తికి ప్రీతి చెంది ప్రత్యక్షమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణకు సాష్టాంగ నమస్కారము చేసి నిలిచి ఉండెను. అయితే తదుపరి కథ మనము పదిహేనవ అధ్యాయములో తెలుసుకుందాం. అందరికీ నమస్తే అండి. మాఘమాసం మాఘపురాణం పద్నాలుగవ రోజు పద్నాలుగవ అధ్యాయం మనం తెలుసుకోబోయే కథ విప్రుని పుత్రప్రాప్తి కథ. మానవులకు మాఘమాసం యొక్క వ్రతమును స్నానాధికములు చేయుట వలన ఇహపర మోక్షములు సుఖములు కలుగును. అయితే పూర్వం గంగా తీరమున ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను వేద వేదాంగములను చదివి ఉత్తమ శీలత్వం ఆచారవంతుడు అయి నీతి.